మళ్ళీ తన సిస్టమ్ ముందు కూర్చొని అంతా ఫినిష్ చేసి తన వర్క్ అంతా ఫినిష్ చేసి ఇలా అనుకుంటూ ఉంటుంది. రేపు నా జీవితంలో ఒక చాలా ఇంపార్టెంట్ డే. రేపు చాలా మంచి ప్రజెంటేషన్ ఉంది. ఆ ప్రజెంటేషన్ అయిపోగానే నేను మంచి పొజిషన్లో ఉంటాను అని చెప్పి మళ్ళీ తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా చెర్రీ అయితే అక్కడే నిలబడి వింటుంది. ఇక చెర్రీ మళ్ళీ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీని ప్రజెంటేషన్ అయిపోతే ఇది మంచి పొజిషన్లో ఉంటుందా? మరి అప్పుడు నేనేమైపోతాను? ఇది ఇది మంచి పొజిషన్లో ఉంటే నేను ఏమీ పనికిరాని దానిలాగే కదా ఇక్కడ ఉంటాను. ఎలాగైనా సరే దాన్ని చెడగొట్టాలి అని చెప్పి చెర్రీ అనుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ అయితే ఈ ఒక్క రాత్రి గడిస్తే చాలు, రేపు నేను మంచిగా ప్రజెంటేషన్ ఇచ్చి మంచి పొజిషన్లో ఉంటాను అని చెప్పి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ పడుకున్న తర్వాత చెర్రీ వెంటనే సిద్ధుకి కాల్ చేసి సిద్ధుతో ఇలా అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ రేపు ఏదో ప్రజెంటేషన్ ఇవ్వబోతుందంట, దాంతో తన లైఫే మారిపోతుందంట, తను మంచి పొజిషన్లో ఉంటుందంట, ఎలాగైనా సరే మనం దీన్ని చెడగొట్టాలి అని చెప్పి చెర్రీ సిద్ధుతో అంటుంది. ఆ మాట వినగానే సిద్ధు అయితే వెంటనే ఆ వాళ్ళ ఇంటికి వస్తాను, ఇప్పుడు అందరూ పడుకున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ అందరూ పడుకునే ఉన్నారు, మీరు ఇప్పుడు రావచ్చు, మీరేం కావాలంటే అది చెయ్యండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఆ మళ్ళీ మాత్రం రేపు ప్రజెంటేషన్ ఇచ్చి తను మంచి పొజిషన్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి చెర్రీ అంటుంది. దాంతో సిద్ధు అయితే వెంటనే తను కారు వేసుకుని చెర్రీ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక చెర్రీ వాళ్ళ ఇంటికి వచ్చి మళ్ళీ గదికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక మళ్ళీ తన గదిలో నిద్రపోతూ ఉంటుంది. ఇక సిస్టమ్ అలాగే పెన్ డ్రైవ్ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టి తనైతే అక్కడే అలా నిద్రపోతూ ఉంటుంది. అలా తన గదిలో తాను నిద్రపోతూ ఉండగా ఇంతలో చె చెర్రీని వెంట పెట్టుకొని సిద్ధు లోపలికి వచ్చి మళ్ళీ ఉంచుకున్న డేటాను అంతటిని కూడా క్లియర్ చేస్తాడు. ఇక అది అంతా కూడా క్లియర్ చేసి డిలీట్ చేసి ఆ పెన్ పెన్ డ్రైవ్ని అయితే సిద్ధు తీసేసుకుంటాడు. ఇక ఇంకో పెన్ డ్రైవ్ ఉందా అని చెప్పి చెర్రీతో అంటాడు. దాంతో చెర్రీ ఇంకో పెన్ డ్రైవ్ ఇస్తుంది. ఇవ్వటంతో అక్కడ ఉన్న సిద్ధు అయితే ఆ పెన్ డ్రైవ్ తీసుకొని అక్కడ పెట్టేస్తాడు. ఇక మళ్ళీ దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ తీసుకొని వేరే పెన్ డ్రైవ్ అక్కడ పెట్టేస్తాడు. ఇక మళ్ళీ అది తెలియక మళ్ళీ రేపు ఉదయం ఆ పెన్ డ్రైవ్ అదే సిస్టమ్ పట్టుకొని వెళ్తుంది. అందరి ముందు మీ అక్క పరువు పోతుందిలే, మీ అక్క ఎలాంటి ప్రజెంటేషన్ ఇవ్వలేదు, ఇక లైఫ్లో తను ఎలాంటి మంచి పొజిషన్కి వెళ్ళలేదు, సరేనా, మీ అక్క లైఫే పాడే పాడైపోతుంది, చూస్తూ ఉండు, రేపు ఎలాంటి ప్రజెంటేషన్ ఇవ్వలేదు, ఏదో ఈ పెన్ డ్రైవ్ జాగ్రత్తగా ఉంచు నీ దగ్గర అని చెప్పి సిద్ధు చెర్రీకి ఇస్తాడు. దాంతో చెర్రీ అయితే thank you, దాని లైఫ్ స్పాయిల్ అవ్వాలి, నాకు కూడా అదే కావాలి అని చెప్పి మళ్ళీని చూస్తూ అంటూ ఉంటుంది. ఇక సిద్ధు అయితే ఆ పెన్ డ్రైవ్ తీసి మళ్ళీని మోసం చేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇదంతా తెలియక మళ్ళీ అయితే అక్కడే అలా నిద్రపోతూ ఉంటుంది.